రాప్తాడులో రాజకీయం హీటెక్కిందా? పరిటాల వర్సెస్ తోపుదుర్తి మధ్య పొలిటికల్ హీట్ మంట రేపుతుందా? తగ్గేదేలే అంటూ ఒకరిపై ఒకరు విమర్శ ప్రతి విమర్శలతో రెచ్చిపోతున్నారా? ఈ హై వోల్టేజ్ హీట్కు కారణం ఏంటి? Let's watch. రాప్తాడులో పరిటాల వర్సెస్ తోపుదుర్తి అన్నట్లుగా హై వోల్టేజ్ రాజకీయ వేడి రగులుతుంది. రాష్ట్రంలోని ఏ నియోజకవర్గంలో ఏ వైసీపీ నేత యాక్టివ్గా ఉన్నా లేకున్నా రాప్తాడులో మాత్రం నువ్వా నేనా అంటున్నారు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి. నిత్యం ఏదో ఒక వివాదంతో విమర్శలు ప్రతి విమర్శలతో రెచ్చిపోతున్నారు. దీంతో కూడా రాజకీయం రసవత్తరంగా మారింది. రాప్తాడులో పరిటాల ట్యాక్స్తో ప్రజలు హడలెత్తిపోతున్నారని తోపుదుర్తి తీవ్ర ఆరోపణలు చేశారు. ప్రతి దానికి ప్రతి పనికి ఇంత కమిషన్ అని వసూలు చేస్తున్నారన్నారు. ప్రభుత్వ ఇళ్ల నిర్మాణం దాకా వెళ్ళిందని, వారి నుంచి కూడా కమిషన్లు తీసుకుంటున్నారని ఎలిగేషన్స్ చేస్తున్నారు. ప్రతి లబ్ధిదారుడి నుంచి కనీసం పదివేలు తీసుకుంటున్నారని ఆరోపించారు. పేదలైన లబ్ధిదారులు ఇబ్బందులు పడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు తోపుదుర్తి. పరిటాల శ్రీరామ్ టీడీపీ ఇన్ఛార్జ్గా ఉన్న ధర్మవరంలోనూ బలవంతపు వసూళ్లు జరుగుతున్నాయన్నారు. ఆయుధ పూజలో ఎనిమిది కార్లు గన్లను పూజించారని, ఇదంతా ఎక్కడి నుంచి వచ్చిన సొమ్ము అని నిలదీశారు. ఇక తోపుదుర్తి ఆరోపణలపై పరిటాల సునీత తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. నిరాధారమైన ఆరోపణలు చేస్తే చెప్పు తెగుద్ది అంటూ రఫ్గా రఫాడించారు. వైసీపీ వారికి వసూళ్లు చేయడం అలవాటేమో కానీ పరిటాల కుటుంబానికి కాదని ఆమె స్పష్టం చేశారు. తాము ఎప్పుడు పది మందికి పెట్టే వాళ్ళమే కానీ తీసుకునే వాళ్ళం కాదని అన్నారు. ఇష్టారాజ్యంగా విమర్శలు చేస్తే చూస్తూ ఊరుకోమని ఘాటు హెచ్చరించారు. టీడీపీ కూటమి నేతలు, ఎమ్మెల్యేలు కమిషన్లు దోచుకుంటున్నారని మరోసారి తోపుదుర్తి ఆరోపించారు. తాను ఆరోపణలు చేస్తే జవాబు చెప్పాల్సింది పోయి చెప్పు తెగుద్ది అనడమేంటని ఆయన ప్రశ్నించారు. కూటమి ఎమ్మెల్యేల అవినీతిపై విచారణ జరిపించే సత్తా కూటమి ప్రభుత్వం పెద్దలకు ఉందా అని సవాల్ చేశారు. ధర్మవరంలో కూడా చేనేత వ్యాపారులను బెదిరించి కోట్లాది రూపాయలు వసూలు చేస్తున్నారని ఆరోపించారు. ఉన్న విషయాలు చెప్తే బెదిరిస్తారా అని తోపుదుర్తి మండిపడ్డారు. ప్రభుత్వ హామీల అమలుపై ప్రశ్నించే వారిని చెప్పు తెగుద్దని ఎమ్మెల్యే హోదాలో ఉన్న పరిటాల సునీత బెదిరించడం ఏంటంటూ తోపుదుర్తి కూడా తీవ్ర స్థాయిలోనే రియాక్ట్ అవుతున్నారు. ప్రజలు తిరగబడితే ఎవరి చెప్పులైనా తెగుతాయని సునీత గుర్తుంచుకోవాలని ప్రకాష్ రెడ్డి వార్నింగ్ ఇచ్చారు. పరిటాల కుటుంబం అంటేనే దానం చేసే కుటుంబం అని చెప్పుకుంటున్న ఎమ్మెల్యే సునీతమ్మ ఎక్కడ దానం చేశారో చెప్పాలని ప్రశ్నించారు.
ప్రజల కోసం డబ్బులు పెట్టి తీసుకొచ్చిన నీళ్లను అడ్డుకొని రైతుల కడుపులు కొట్టామంటూ ఫైర్ అయ్యారు తోపుదుర్తి. పరిటాల కుటుంబం దానం చేయడం కాదు, రక్తం పిండి వసూలు చేశారంటూ ఆరోపించారు. చెప్పు తెగుద్ది అంటూ Paritala Sunitha చేసిన కామెంట్స్ తో రాప్తాడులో పొలిటికల్ హీట్ నెక్స్ట్ లెవెల్ కు చేరుకుంది. ముందు ముందు వీళ్ళ మాటల యుద్ధం ఎక్కడి వరకు వెళ్తుందో చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.